జీవము గల సంఘములో సేవకుడు సేవకురాలే కాదు, విశ్వాసులలో ఈ చైతన్యం రావాలి. ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేసే వ్యక్తులు చిన్న చిన్న గుంపులు లేచారు. పొద్దున పూట చూస్తే ప్రార్థన చేస్తుంటారు, నైట్ చూస్తే ప్రార్థన చేస్తుంటారు, మధ్యాహ్నం చూస్తే ప్రార్థన చేస్తుంటారు. ఆ కూర్చున్న నలుగురు అమ్మల్లో సమాధానం ఉందో లేదో డౌటే నాకు. ఒక అమ్మ కందిర కొడుతుంటుంది, మిగిలిన అమ్మలు భజన చేస్తుంటారు. భజన చేసేవాళ్ళు రెండు పాటలు చేస్తారు, మూడో పాటకి తిట్టుకుంటా ఉంటారు, ఏమో వచ్చింది ఇక సోది ఆపద, పాడిందే పాడి పాడిందే పాడి పాడిందే పాడి పాడిందే పాడి, ఈ నస వగదగదు మా కర్మగాలి కనపడితే చాలు పిలుచుకొచ్చింది రా నూరా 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 అని పట్టుకొచ్చి సోది అనే అభిప్రాయం ఉండొచ్చు. లేకపోతే ఈ కూర్చున్న వాళ్ళ మీద ఆ అమ్మకు ఉండొచ్చు, నడిపే అమ్మకి. వీళ్ళందరినీ రోజు నేనే బతులాడుకోవాలి, వీళ్ళకి బుట్టదు, వీళ్ళకి ప్రార్థన చేయాలని మనసు బుట్టదు పాడలేదు పాపిష్టి గుంపు, ఛీ రోజు నాకు ఇది కర్మ అయిపోయింది, ఎప్పుడు బాగుపడతారో ఏం వీళ్ళు, మా రండి రోజు చెప్పాలా, రండి రండి మోకాళ్ళు వేయండి చేయండి స్తోత్రం హల్లెలూయా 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 అని ఆమె సణుగుడు, ఏ వీళ్ళ సణుగుడు, వీళ్ళు సణుగుడు, ఆమె సణుగుడు, మొత్తం కలిసి గొణుగుడు, ఇదంతా కాసేపు రొల్లుడు, ఇది మొత్తం ఆ స్లాబ్కు తగిలి కిందకు వచ్చుడు, ఇది మన బతుకుడు. కుటుంబంలో కూడా అంతే. ఈ గుంపును రోజు నేనే పిలవాలా, ఈ గుంపు ఈ మందబడి సస్తే ఈ మంద అని లోపల సణుగుడు, రోజు నేనే పిలవాలి, వీళ్ళకి మాయరోగమా, ఈ కుటుంబంలో వీళ్ళు సభ్యులు కాదా, వీళ్ళకి బాధ్యత ఉండద్దా, వాళ్ళు రారా, వాళ్ళు చేయరా అని అహాలు పెట్టుకొని ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటా సణుక్కుంటా గొణుక్కుంటా మళ్ళీ కలిసి ప్రార్థన చేస్తారు. ఇంటి ముందు ఏసే ఈ గృహమునకు అధిపతి, లోపలేమో సైతానుగడు అధిపతిలాగా బతుకుతుంటారు. లోపల సైతానుగడు ఆధిపత్యం కింద బతుకులు తెల్లార్చుకుంటూ ఉంటారు. బయట బోర్డు మాత్రం యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి. చండాలం, మార్పు రావద్దు. ప్రియమైన సంఘమా, శుక్రవారం నాడు దేవుని సన్నిధికి వచ్చేటువంటి వాళ్ళంటే నాకు స్పెషల్ రెస్పెక్ట్ అని చెప్పాను నేను. ఆసక్తి పరులు ఉపవాసించి వస్తారు, తిండి మానుకొని వస్తారు, నాకు తెలుసు. మీకు శ్రద్ధ, దేవుని కొరకు ఆసక్తి. లైవ్ కూడా చాలామంది అందుబాటులో ఉంటారు శుక్రవారం. అందరూ వినాలని చెప్తున్నాను నేను. మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలి. ముగింపులో మోకాళ్ళ మీదకి వద్దామా? ఒక్కసారి ఇద్దరిద్దరంగా కలిసి, తల్లి నన్ను క్షమించమ్మా, నీ ఎడల తప్పు చేసి ఉంటే అని ఒకరొకరు చెప్పుకోండి. బ్రదర్ నువ్వు నన్ను క్షమించాలి, నీ ఎడల తప్పు చేసి ఉంటే నన్ను క్షమించాలి. ఒకరినొకరు క్షమాపణ అడుగుతూ ఇక్కడ మొదలు పెడదాం, నేర్చుకుందాం. ఇక ఎక్కడ ఇద్దరు మోకాళ్ళు వేసినా ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఒకరి తప్పులు ఒకరు క్షమించమని అడగటం, ఇద్దరు కలిసి దేవా మా తప్పులు క్షమించమని అడగటం, ఆ తరువాత ప్రార్థన చేయటం అనేది నేర్చుకుందాం. సిస్టర్ నన్ను క్షమించు, ఒకరినొకరు అడగండి. పెళ్లి చూపులు అనుకుంటున్నారా? సిగ్గుపడుతున్నారా? సిగ్గు వస్తుంది అంటే నీలో గర్వం ఇంకా విరగల. నీకు సిగ్గు కలుగుతుందంటే నీలో గర్వం ఇంకా చావలా. నువ్వు ఇంకా సెప్టిక్ ట్యాంక్ మూత తీసినప్పుడు కనపడ్డట్టే కనపడతావు దేవుడికి. సెప్టిక్ ట్యాంక్ లా కనపడతావు నువ్వు చండాలంగా. ఒప్పుకో సిస్టర్ నన్ను క్షమించు, నీ ఎడల తప్పిదం చేసి ఉంటే. నువ్వు కూడా ఒప్పుకో, నన్ను కూడా క్షమించమనొప్పు, నోరు తెరు, అడుగు. అడిగి ఇప్పుడు కూర్చోండి. ఒకరినొకరు క్షమాపణ అడగండి. ఇద్దరు కలిసి దేవా మమ్మల్ని క్షమించమని అడగండి. దేవా మమ్మల్ని క్షమించమని అడగండి. మా తప్పులను క్షమించు, మా ప్రార్థన ఆలకించు ప్రభువా అని ప్రార్థన చేయండి. ఎందుకు జరగవు దేవుని కార్యాలు? నేను చెప్తున్నా, అన్య సమాజం లొంగాలంటే అన్య సమాజం దేవుని శక్తిని చూడాలి బిడ్డలారా. అన్య సమాజం దేవునికి భయపడాలి, గడగడలాడాలంటే దేవుని మాటలు కాదు, దేవుని శక్తి చూడాలి అన్య సమాజం. అప్పుడు పుట్టాలి వెన్నులో వణుకు పుట్టాలి. అమ్మో యేసు ప్రభు ఉన్న దేవుడ్రా, యేసు ప్రభు రోషం కలిగిన దేవుడ్రా, యేసు ప్రభు శక్తివంతమైన దేవుడ్రా. ఇదిగో ఆయన శక్తి మన ముందు కనపడుతుంది, ఆయన ప్రభావం మనకు కనపడుతుంది, ఆయన స్వరం మనకు వినపడుతుంది. అన్య జనుల వెన్నులో వణుకు పుట్టాలి. సరిదిద్దుకోండి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సేవకులు కూడా ఒకటి తప్పు ఒకటితో ఒప్పుకోండి. అయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించు. నీ పక్కన ఉన్న వాళ్ళనే కాదు, నువ్వు ఎవరి ఎడల తప్పు చేసావో వాళ్ళతో కూడా క్షమాపణ అడుగు. నువ్వు కలిసి ఎవరితో మోకాళ్ళు నీ ప్రార్థన చేయబోతున్నావో వాళ్ళని క్షమాపణ అడుగు. నీతిమంతుల విజ్ఞాపన కావాలి ఇప్పుడు. దేవుని రక్తం చేత కడగబడి పరిశుద్ధపరచబడి దుర్నీతి నుండి పవిత్రపరచబడిన పరిశుద్ధుల ప్రార్థనలు కావాలి ఇప్పుడు. దేవా నువ్వు కార్యము చేయి, మమ్మల్ని క్షమించు. ఇదిగో మేము ఏకీభవించి ప్రార్థన చేస్తున్నాం, ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నాం, చేతులు కలిపి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా నీకు స్తోత్రము, స్తోత్రము. చేతులు కలపండి అక్కాయ్, చేతులు కలపండి. మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా? కలుపు, చేయబట్టుకో, చెయ్యి. పక్కనున్న బిడ్డ చేపట్టుకో నాన్న, చేపట్టుకో, చేపట్టుకో.
తమ్ముడా, పక్క తమ్ముడు చేయబట్టుకో, చెల్లి పక్క చెల్లి చేయబట్టుకోమ్మా, చేతులు పట్టుకో.
పక్క తమ్ముడు చేయబట్టుకో, చెల్లి పక్క చెల్లి చేయబట్టుకోమ్మా.
కలిసి ప్రార్థన చేయండి.
కలిసి ప్రార్థన దేవా, మా దేశమును దర్శించమని అడగండి, రాష్ట్రమును దర్శించమని అడగండి, సంఘము మీద జరుగుతున్న దుర్మార్గాన్ని అణచివేయమని అడగండి.
దేవా, మా దేశమును దర్శించమని అడగండి, మా రాష్ట్రమును దర్శించమని అడగండి, సంఘము మీద జరుగుతున్న దుర్మార్గాన్ని అణచివేయమని అడగండి. నా ప్రభువా, సంఘములో ఉజ్జీవ జ్వాల రగిలించి సమాజాన్ని దహించమని అడగండి, అడగండి.
దహించమని అడగండి, అడగండి.
సంఘములో ఉజ్జీవం బయలుదేరాలి, అది సమాజాన్ని దహించాలి, సమాజంలో ఉన్న పాపాన్ని దహించాలి, సాతాను కార్యాలను నాశనం చేయాలి.
జీవం బయలుదేరాలి, సమాజాన్ని దహించాలి, నాశనం చేయాలి.
దేవా, మేము ప్రార్థన చేస్తున్నాం, మా ప్రార్థన విను. నీకు స్తోత్రము, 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 స్తోత్రం. గొప్ప గొప్ప స్వస్థతలు జరగాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యక్రియలు జరగాలి, సూచక్రియలు జరగాలి, మహత్కార్యాలు జరగాలి, దయ్యాల పీడలు వదిలిపోవాలి, బంధకాల్లో ఉన్న ప్రజలు బంధ విముక్తులు కావాలి.
స్వస్థతలు జరగాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యక్రియలు జరగాలి, సూచక్రియలు కార్యాలు జరగాలి, పీడలు వదిలిపోవాలి, బంధ విముక్తులు కావాలి.
దేవా సహాయము చేయి, దేవా సహాయము చేయమని అడుగు.
దేవా సహాయం, సహాయం చేయమని అడుగు.
దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు.
దేవుని అడుగు, దేవుని అడుగు.
లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు ప్రార్థన చేయండి నాన్న, ప్రార్థన చేయండి.
జూమ్లో ఉన్నవాళ్ళు
మీరు కూడా మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి, ఎలుగెత్తి ప్రార్థన చేయండి.
మోకాళ్ళేసి ప్రార్థన చేయండి.
దేవా, మా ప్రాంతములను దర్శించు ప్రభువా, మమ్మలను మా కుటుంబములను దర్శించు ప్రభువా,
దేవా, మా ప్రాంతములను దర్శించు ప్రభువా, మా కుటుంబములను దర్శించు ప్రభువా,
సంఘములను దర్శించు ప్రభువా, సేవకులను దర్శించు ప్రభువా,
సేవకులను దర్శించు ప్రభువా,
సేవకులను సేవకురాండ్రను కాపాడు ప్రభువా. నీకు స్తోత్రము, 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 స్తోత్రం. వారి ప్రాణములను కాపాడు, దుర్మార్గులు చేస్తున్న కుట్రలు నాశనం చేయి ప్రభువా.
ప్రాణములను కాపాడు.
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. సంఘాలలో నిజమైన ఉజ్జీవం రావాలి ప్రభువా. నీకు స్తోత్రము, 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 స్తోత్రము. సంఘాలలో నిజమైన ఉజ్జీవం రావాలి ప్రభువా,
జీవం రావాలి ప్రభువా,
నిజమైన ఉజ్జీవం రావాలి మా సంఘములో, మా సంఘాలలో, సార్వత్రిక సంఘములో నిజమైన ఉజ్జీవం రావాలి.
మా సంఘములో,
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. సమాజాలు సువార్త చేత తడపబడాలి, సువార్త చేత నింపబడాలి.
చేత చేత నింపబడాలి,
సమాజాల్లో అన్యజనులు నీ తట్టు త్రిప్పబడాలి.
నీ తట్టు త్రిప్పబడాలి.
రాజులకు నీ పట్ల భయము కలగాలి, అధికారులకు నీ పట్ల భయము కలగాలి, మనుషులందరికీ నీ పట్ల భయము కలగాలి, భక్తి కలగాలి.
భయము కలగాలి, పట్ల భయము కలగాలి, భక్తి కలగాలి.
దేవా, దేవా, ఎంతకాలం ఈ చప్పిడి బతుకులు, ఎంతకాలము ఈ చడి చావ లేనటువంటి బ్రతుకులు, చేవ లేని బ్రతుకులు, ఎంతకాలం ఈ చల్లారిపోయిన బ్రతుకులు, ఎండిపోయిన బ్రతుకులు, ఎంతకాలము నిస్తేజమైన బ్రతుకులు, నిరాశ బ్రతుకులు, ఎంతకాలం ఈ విడుదల లేని బ్రతుకులు, వేదనామయమైన బ్రతుకులు ప్రభువా.
దేవా, దేవా, ఎంతకాలం ఈ చప్పిడి బతుకులు, ఎంతకాలము ఈ చడి చావ లేని బ్రతుకులు, ఎంతకాలం ఈ చల్లారిపోయిన బ్రతుకులు, ఎండిపోయిన బ్రతుకులు, నిరాశ బ్రతుకులు, వేదనామయమైన బ్రతుకులు ప్రభువా.
మా ప్రార్థనా బలిపీఠాలు తిరిగి మండించి
తిరిగి మండించి
ఏక మనసుతో మేము మొర్రపెట్టినట్లు మమ్మల్ని సరిచేయి ప్రభువా. మేము ఒప్పుకుంటున్నాం, మా తప్పులు ఒప్పుకుంటున్నాం, మా దోషాలు ఒప్పుకుంటున్నాం.
మా తప్పులు ఒప్పుకుంటున్నాం,
మమ్మల్ని నీ రక్తముతో కడిగి ఈ దుర్నీతి నుండి మమ్మల్ని పవిత్రపరచు తండ్రి, పరిశుద్ధపరచు తండ్రి, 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 తండ్రి.
నీతి నుండి మమ్మల్ని తండ్రి, తండ్రి, తండ్రి,
నువ్వు దిగిరా తండ్రి, నా దేశమును దర్శించు తండ్రి.
నా తండ్రి, నా దేశమును దర్శించు తండ్రి.
నా ప్రాంతమును దర్శించు తండ్రి, ప్రజలను దర్శించు తండ్రి.
ప్రాంతమును దర్శించు తండ్రి, ప్రజలను దర్శించు తండ్రి.
ఎలుగెత్తి మొర పెడదాం, ఎలుగెత్తి మొర పెడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నానా, నానా, నువ్వు కదలకపోతే ఎలా నానా?
లేకపోతే ఎలా నాన్న?
నువ్వు కార్యాలు చేయకపోతే ఉజ్జీవం ఎలా నానా?
జీవం ఎలా నాన్న?
మమ్మల్ని నువ్వు మండించకపోతే ఎలా నానా? నానా, నానా, నానా తండ్రి,
తండ్రి,
అన్యజనులు నీ కార్యాలు ఎప్పుడు చూస్తారు నానా?
ఎప్పుడు చూస్తారు నాన్న?
నీ కార్యాలు ఎప్పుడు చూస్తారు నానా? ఎయి నానా నీ కార్యాలు, ఎయి నానా నీ అద్భుతాలు నానా, నీ సూచక్రియలే నానా, అపోస్తలుల కార్యంలో కార్యాలయ్యినానా, మహత్కార్యాలైనానా, విడుదల కార్యాలైనానా, రక్షణ కార్యాలైనానా,
కార్యాలయ్యి నానా, కార్యాలయ్యి నానా, కార్యాలయ్యి నానా.
సంఘములో అగ్నేది నానా. అయ్యో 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 అయ్యో. ఇలాంటి నిస్తేజమైన, నిర్వీర్యమైన, నిరాశాయుక్తమైన భక్తి ఎంతకాలం నాయనా?
యుక్తమైన భక్తి ఎంతకాలం నాయనా?
బాగలేదు ప్రభువా, ఈ నిస్తేజమైన భక్తి బాగలేదు ప్రభువా, ఈ ఉజ్జీవరహితమైన భక్తి బాగలేదు ప్రభువా,
బాగలేదు ప్రభువా, బాగలేదు ప్రభువా, బాగలేదు ప్రభువా.
బలిపీఠాలు వెలవెలబోతున్నాయి, ప్రార్థనా బలిపీఠాలు పగిలిపోయాయి, నీతిమంతుల విజ్ఞాపన కరువైపోయింది, ప్రార్థనా పరులు తక్కువైపోయారు, అహం నిండిపోయింది, గర్వం నిండిపోయింది, లోకాశలు నిండిపోయాయి, శరీరాశలు నిండిపోయాయి, భోగేచ్ఛలు, పాపేచ్ఛలు, మానుషేచ్ఛలు, శరీరేచ్ఛలు, కామేచ్ఛలు, లోకేచ్ఛలతో నిండిపోయింది దేహం.
బలిపీఠాలు వెలవెలబోతున్నాయి, పీఠాలు పగిలిపోయాయి, కరువైపోయింది, తక్కువైపోయారు, గర్వం నిండిపోయింది దేహం.
విడుదల, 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 విడుదల. నాథా, నాథా, నీ పరిశుద్ధుల రక్తం చిందుతా ఉంది నాథా, నీ పరిశుద్ధుల రక్తం చిందుతా ఉంది నాథా. అయ్యా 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 అయ్యా. రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది.
రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. ఈ రోజు నుంచి మొదలు పెడదాం.
ఈ రోజు నుంచి మొదలు పెడదాం.
నీతిమంతుల విజ్ఞాపన చేద్దాం, తీర్మానం చేద్దాం, ఒప్పుకుందాం, తగ్గించుకుందాం, దేవుని క్షమాపణ అడుగుదాం, మనుషుల్ని కూడా క్షమాపణ అడుగుదాం.
నీతిమంతుల విజ్ఞాపన చేద్దాం, తీర్మానం చేద్దాం, ఒప్పుకుందాం, తగ్గించుకుందాం. మనుషుల్ని కూడా క్షమాపణ అడుగుదాం.
అవతల వాళ్ళు పొరపడినా మనమే ఒప్పుకుందాం, మనమే క్షమించమని అడుగుదాం. పోనీ పర్వాలేదు, సమాధానం కావాలి, ఏక మనసు కావాలి, ఏకాత్మ కావాలి మనకి.
పోని పర్వాలేదు, సమాధానం కావాలి, ఏక మనసు కావాలి, ఏకాత్మ కావాలి.
మన ప్రార్థన పరముకు వినబడాలి, మన ప్రార్థన పరమున మారుమ్రోగాలి, మన ప్రార్థన ఆయన చెవులలో చొచ్చాలి.
పరముకు వినబడాలి,
మహోన్నతుడు తన బలమైన బాహువు చాపాలి, ఆకాశమందు ఆసీనుడగు వాడు సింహగర్జన చేయాలి,
గర్జన చేయాలి,
ఆర్భటించాలి.
ఆర్భటించాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అడుగుదాం దేవుని. పరిశుద్ధ తండ్రి, మా బిడ్డలందరినీ దీవించు.
పరిశుద్ధ మా బిడ్డలందరినీ దీవించు.
ఈరోజు నువ్వు ప్రారంభించినటువంటి ఈ నూతన మనస్సు
ఈరోజు ప్రారంభించినటువంటి ఈ నూతన మనస్సు
మాలో స్థిరపరచు, ఈ ఉజ్జీవాన్ని మాలో స్థిరపరచు.
మాలో స్థిరపరచు, ఈ ఉజ్జీవాన్ని మాలో స్థిరపరచు.
వెలవెలబోతున్న మా ప్రార్థనా బలిపీఠాలు తిరిగి భగ్గున మండేటట్టు చేయి.
ప్రార్థన బలిపీఠ తిరిగి గుణం మండేటట్టు చేయి.
మాలో అహం నిండింది, దయచేసి నా ప్రభువా దాన్ని శుద్ధి చేయి.
మాలో అహం నిండింది, దయచేసి నా ప్రభువా దాన్ని శుద్ధి చేయి.
దుర్నీతిని కడిగి పరిశుద్ధపరచు నీ రక్తముతో.
దుర్నీతిని కడిగి పరిశుద్ధపరచు నీ రక్తము.
మమ్మల్ని పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచు, మమ్మల్ని మండించు, మమ్మల్ని బ్రతికించు.
పరచు, పరిశుద్ధపరచు, మమ్మల్ని మండించు, మమ్మల్ని బ్రతికించు.
నీ సన్నిధిలో ప్రార్థన గుంపులు లేవాలి.
నీ సన్నిధిలో ప్రార్థన గుంపులు లేవాలి.
గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా కూడి ప్రార్థించేటువంటి ప్రార్థనా గుంపులు, దీన మనస్సు గల విజ్ఞాపనాకర్తల గుంపులు లేవాలి.
గుంపులుగా గుంపులు గుంపులుగా ప్రార్థించేటువంటి ప్రార్థన దీన మనస్సు గల విజ్ఞాపనకర్తల గుంపులు లేవాలి.
అవి విస్తరించాలి, ఉజ్జీవం రావాలి.
అవి విస్తరించాలి, ఉజ్జీవం యేసు నామములో పొంది ఉన్నాము.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరం పైకి లేచి నిలబడదాం. తండ్రి సన్నిధిలో వెంబడిస్తున్న బిడ్డలు, నా ఆత్మీయ బిడ్డలందరికీ ప్రేమతో చెప్తున్నా, ఇది మొదలుకొని బిడ్డలారా, ఎప్పుడు ఇద్దరు కలిసి ఏకీభవించి ప్రార్థనకు పూనుకున్న ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి?
ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి? ఇద్దరు ఒకరి ఎదుట ఒకరు ఫస్ట్ క్షమాపణ అడగాలి. అక్క, నీ విషయంలో నేను తప్పు చేస్తుంటే మన్నించు, చెల్లి నీ విషయంలో తప్పు చేస్తుంటే నన్ను కూడా మన్నించమ్మా అని ఇద్దరు ఫస్ట్ సమాధాన పడాలి. సమాధాన పడాలి. సమాధానపడి ఇద్దరు కలిసి, దేవా నీ ఎడల మేము చేసిన తప్పులను క్షమించి, మా పాపములను మన్నించి, మా దుర్నీతిని నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి దయచేసి మా ప్రార్థన వినమని అప్పుడు మొదలు పెట్టాలి. ఈ సూచన దయచేసి మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకొని ఇది మొదలుకొని ఇలా సాధన చేయండి. అలా ఇద్దరు ఏక మనస్కులై ప్రార్థిస్తే మీరు బంధించింది బంధించబడిద్ది, మీరు విడుదల చేసింది విడిపించబడిద్ది, మీరు ప్రార్థించిన రోగి స్వస్థత పొందుతాడు, మీ కుటుంబాల్లో కార్యాలు జరుగుతాయి, సంఘములో అద్భుతాలు జరుగుతాయి, ఉజ్జీవ జ్వాలలు రగులుతాయి. ఇలాంటి ఏక మనసును సాధన చేయండి. అలాంటి నీతిమంతుల విజ్ఞాపన ఇప్పుడు అవసరమని దేవుడు మాట్లాడుతున్నాడు. మిగిలిన ఎన్ని చేసినా అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చేసి దేవుని పాదాలు సంధిస్తేనే, దేవుడు కదిలితేనే భారతదేశంలో ఉజ్జీవాన్ని చూడగలం. దేవుడు కదిలితేనే ఆంధ్రప్రదేశ్లో ఉజ్జీవాన్ని చూడగలం.
ఆంధ్రప్రదేశ్లో ఉద్యమాన్ని చూడగలం.
దేవుడు కదిలితేనే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాలన్నిట ఉజ్జీవాన్ని చూడగలం.
దేవుడు తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాలన్నిట ఉద్యమాన్ని చూడగలం.
దేవుడు కదిలితేనే ఉత్తర భారతదేశంలో ఉజ్జీవం చూడగలం.
ఉత్తర భారతదేశంలో ఉద్యమం
దేవుడు కదిలితేనే దక్షిణ భారతదేశంలో ఉజ్జీవాన్ని చూడగలం.
ఉద్యమాన్ని
దేవుడు కదిలితేనే ప్రపంచమంతటా ఉజ్జీవ జ్వాలలు చూడగలం.
జ్వాలలు చూడగలం.
ఆయన ముందే చెప్పాడు,
ఆయన ముందే చెప్పాడు,
వాన కాలమందు వర్షమును దయచేయమని ఆయన వేడుకొండని, రాకడకు ముందు తన ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు.
వాన కాలం
రాకడకు ముందు తన పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేశాడు. బిడ్డలారా, చాలా భారంతో ఈ విషయాలు మీతో మాట్లాడుతున్నాను. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఈ సూచనను తీసుకొని ఇది మొదలుకొని ప్రార్థనలు చేయండి.
దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఈ సూచనలు తీసుకుని ఇది మొదలుకొని ప్రార్థనలు చేయండి.
పడిపోయిన ప్రార్థనా బలిపీఠాలు తిరిగి కట్టండి.
ప్రార్థన బలిపీఠాలు తిరిగి ఇంకెంతమంది దైవజనులు చావాలి, ఇంకెంతమంది సేవకులు కన్నుమూయాలి, రక్తపాతం జరగాలి,
ఇంకెంతమంది దైవజనులు చావాలి? ఇంకెంతమంది సేవకురాళ్ళు సేవకులు కన్నుమూయాలి? ఇంకెంతమంది రక్తపాతం జరగాలి? ఇంకెంతమంది దైవజనులు జైళ్ల పాలు కావాలి?
జైళ్ళ పాలు కావాలి,
దేవుని పాత్రలు చెరసాళ్ల పాలు కావాలి.
చెరసాల పాలు కావాలి.
ప్రార్థించండి, ప్రార్థించండి.
ప్రార్థించండి, ప్రార్థించండి.
మీరు నిర్లక్ష్యం చేస్తే, మనం నిర్లక్ష్యం చేస్తే మన కళ్ళ ముందు ఇంకా అనేక మంది అశువులు బాసే అవకాశం ఉంటుంది.
మీరు నిర్లక్ష్యం చేస్తే, మనం నిర్లక్ష్యం చేస్తే మన అనేక పశువులు బాసే అవకాశం ఉంది.
సంఘమా మేల్కో, సంఘమా తిరిగి ప్రార్థనా బలిపీఠాన్ని కట్టు.
సంఘమా మేల్కో, బలిపీఠాన్ని కట్టు,
సంఘమా ఏక మనసులోనికి, ఏకాత్మలోనికి, ఏకతాత్పర్యంలోనికి, ఏకభావంలోనికి రా. కృప మనందరికీ తోడై ఉండునుగాక.
భావంలోనికి రా. అందరికీ తోడై ఉండును.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ శాశ్వత
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, అనుబంధమా మకరందమా నాలో ఆనందమా. వీళ్ళిద్దరు లేవలేదు, మీ కాళ్ళు బాగుండవా? బా బాగాలేవమ్మా? సరే.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం.
నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, నా నీతికి ఆధారమా, నిబంధన మందసమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా, అనుబంధమా మకరందమా, నాలో ఆనందమా. మహనీయుడా యేసయ్యా, ఆరాధన
నీకేనయ్యా.
మహనీయుడా
యేసయ్యా,
ఆరాధన నీకేనయ్యా, నా నీతికి ఆధారమా.
స్తోత్రం. ఆమేన్. ఆమేన్. స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
నీ ప్రేమ నాపై ధ్వజముగా నిలిపినావు, నీ ప్రేమ నాపై ధ్వజముగా నిలిపినావు. ఇమ్మానుయేలువై అన్ని వేళల ఆదుకొన్నావులే. ఇమ్మానుయేలువై అన్ని వేళల
ఆదుకున్నావులే.
అలసిన నాశ తృప్తి పరచగా, అలసిన నాశ తృప్తి పరచగా అంకితమైనావులే, కృపలో దాచావులే, అంకితమైనావులే, కృపలో దాచావులే. మహనీయుడా యేసయ్యా,
ఆరాధన నీకేనయ్యా.
మహనీయుడా
యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా.
నా నీతికి ఆధార నిబంధన
దసమా,
నా నీతికి
ఆధారమా,
నిబంధన
మందసమా,
అనుబంధమా మకరందమా, నాలో
ఆనందమా,
అనుబంధమా మకరందమా,
నాలో ఆనందమా,
అనుబంధమా మకరందమా,
నాలో ఆనందమా.
మహనీయుడా యేసయ్యా,
ఆరాధన నీకేనయ్యా.
మహనీయుడా
యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా.
మహనీయుడా యేసయ్యా,
యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా.
మహనీయుడా
యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా.
మహనీయుడా
యేసయ్యా, ఆరాధన నీకేనయ్యా.
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి
ఆరాధనా,
ఆరాధనా స్తుతి
ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా
ఆమేన్. ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి
ఆరాధనా,
ఆరాధనా స్తుతి
ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆమేన్.
ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా,
ఆరాధనా
స్తోత్రం
స్తుతి ఆరాధనా
స్తుతి స్తుతి. సర్వోన్నతుడా దేవానికి
యేసయ్యా. ఆరాధనా ఆరాధనా.
స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 దేవానికి స్తోత్రం స్తుతి స్తుతి స్తుతి
మహనీయుడా నీకు స్తోత్రాలు, రాజుల రాజా నీకు స్తోత్రములు, ప్రభువుల ప్రభువా, సర్వోన్నతుడా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆరాధ్యుడా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తుతి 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 దేవానికి స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి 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 స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి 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 స్తోత్రం. ఆరాధ్యుడా నీకు దేవా నీకు స్తోత్రం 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 సర్వశక్తిమంతుడా దేవా నీకు స్తోత్రం స్తోత్రం స్తుతి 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 స్తుతి.
స్తుతి, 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 హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా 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 హల్లెలూయా.
తండ్రి నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
స్తోత్రం స్తోత్రం.
మా నీతికి ఆధారమై ఉన్నవాడా, మా నీతికి ఆధారమై ఉన్నవాడా, ఆది సంభూతుడా, హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం స్తోత్రం. దేవానికి స్తోత్రం. స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా.
స్తుతి, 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 స్తుతి,
స్తుతి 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 స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి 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 స్తుతి. దేవానికి స్తోత్రం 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 స్తోత్రం.